హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే రెసిపీ వంకాయ పులుగూర. కావలసిన పదార్థాలు: వంకాయలు పావు కిలో, టమాటాలు రెండు, కొత్తిమీర కొంచెము, కరివేపాకు కొంచెము, చిటిక పసుపు, తగినంత ఉప్పు, ఆనియన్ ఒకటి, వెల్లుల్లి కొంచెము, ఎండుమిర్చి రెండు, పచ్చిమిర్చి కారం తగినంత, చింతపండు ఒక తొడ, సాంబార్ పొడి ఒక చెంచా, జీలకర్ర కొంచెము, సాసులు కొంచెము, నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్. స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి. కొంచెము ఆయిల్ వేసుకొని వేడే వంకాయలు వేసుకొని రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. వెల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, సాంబార్ పొడి, చింతపండు, టమోటా, కొత్తిమీర, కాల్ లీటరు వాటరు. ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్నాం. ఒక చిటిక మెంతి పొడి. వంకాయలు బాగా మెత్తగా ఉడికిపోయింది, నలుపుకున్నాం. మెత్తగా పప్పు గుత్తి ఇట్లా నలుపుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాం. ఫ్రై అయిపోయింది. పులుగూర వేసేసుకున్నాం. కొత్తిమీర. తయారైపోయింది వంకాయ పులిగూర. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. రాయల రాయలసీమ స్పెషల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.